ఈ ఇష్యూ జరుగుతున్నప్పుడే SujathaBhatt అనే లేడీ బయటికి వచ్చి తన కుమార్తె అనన్య భట్ కనిపించకుండా పోయిందని చెప్పింది. కలకత్తాలోని సిబిఐ ఆఫీసులో పనిచేసినట్లు చెప్పుకుంది. ఇక ఈ మీడియా ఛానళ్లు అన్ని ఆమెను ఇంటర్వ్యూలు చేయడం స్టార్ట్ చేశారు. అసలు అనన్య భట్ ఫోటో కూడా ఎవరి దగ్గర లేదు. ఏఐతో అనన్య భట్ ఫోటో క్రియేట్ చేశారు. ఈ కేసులో అప్పుడే మణిపాల్ మెడికల్ కాలేజీ సిబిఐ ఓ క్లారిటీ ఇచ్చేసింది. SujathaBhatt అనే పర్సన్ తమ దగ్గర పని చేయలేదని చెప్పేశారు. కలకత్తా ఆఫీసులో స్టెనోగ్రాఫర్ అనే పోస్టే లేదని చెప్పారు. అనన్య భట్ SujathaBhatt ఫేక్ అని చెప్పారు. చిన్నయ్య, ఆరోగ్యస్వామి, SujathaBhatt, తిమ్మరాడి ఢిల్లీకి వెళ్లారు. వీరు అక్కడ ఓ సీనియర్ సుప్రీంకోర్టు లాయర్ ని కలిశారు. అక్కడే ఓ కాంగ్రెస్ లీడర్ తో మీటింగ్ అయింది. ఓ స్టోరీని క్రియేట్ చేయాలని ఢిల్లీలో వీళ్ళంతా ఫిక్స్ అయ్యారు. వందలాది మంది అమ్మాయిల్ని అక్కడ కాల్చినట్టు ఓ స్టోరీని క్రియేట్ చేశారు. ఈ బ్యాచ్ ఎంతవరకు వెళ్ళిందంటే అసలు ఇష్యూతోనే సంబంధం లేని కేరళలోని ప్రతి డిస్ట్రిక్ట్ లో ధర్మస్థలి యాక్షన్ గ్రూప్ పేరుతో ఓ వింగ్ ని ఏర్పాటు చేశారు. ఇదంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఒకసారి మనం ఆలోచించాలి. ధర్మస్థల ధర్మకర్తకి అక్కడ ఉన్న ల్యాండ్ మాఫియాతో జరిగిన గొడవను హిందుత్వంపై విషం చిమ్మేందుకు యూజ్ చేసుకున్నారు. ఇదంతా FakePropaganda అని తేలిపోయింది. కర్ణాటకలోని కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని ఎంక్వైరీ పూర్తి చేస్తుందా లేదా అనేది తెలియాలి.